ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. స్త్రీలు నిద్రపోయే ముందు ప్రతిరోజు మీరు ఈ చిన్న క్రియ చేసినట్లయితే మీకు అదృష్టం కలిసి వచ్చి తీరుతుంది. సహజంగా మనం ఉదయం సాయంత్రం మీరు భగవంతుడిని ఆరాధిస్తూ ఉంటారు. అయితే పౌలతో అలంకరణ చేస్తూ ఉంటాం. మరి సాయంత్రం మీరు ఎప్పుడైతే పడుకోబోయే ముందు పూజా మందిరంలోకి వెళ్ళి ఆ వడిలిపోయిన పువ్వులను ప్రతిరోజు క్లీన్ చేసి తీసివేయాలి. ఇలా ఒక పనిగా ప్రతిరోజు మీరు పెట్టుకుని ఇలా చేసినట్లయితే మీరు పూజించిన ఆ దైవం అనుగ్రహం మీరు పొందగలుగుతారు. సహజంగా మనం ఏం చేస్తూ ఉంటాం, ఉదయం సాయంత్రం చేసి రెండో రోజు మార్నింగే మరలా పువ్వులన్నీ తీసి కొత్తగా పువ్వులు అలంకరణ చేస్తూ ఉంటాం. అలా కాకుండా ఏ రోజైతే చేసామో ఆ రోజు సాయంత్రం మీరు పడుకోబోయే ముందు చక్కగా దేవుడి మందిరంలో ఆ పువ్వులు వడిలిపోయిన పువ్వులన్నీ కూడా తీసివేయండి. అదేవిధంగా ప్రతి శుక్రవారం కూడా మీ పూజా మందిరంలో అష్టాదళ పద్మాల యొక్క ముగ్గుని వేయండి. వేసి ఆ లక్ష్మీదేవిని ఆరాధించినట్లయితే తప్పకుండా మీకు ధనానికి లోటు లేకుండా ఉండి తీరుతుంది. ఆ లక్ష్మీదేవి మీ ఇంట త్రిష్ట వేసుకొని కూర్చుని ఉంటుంది. దీనితో పాటుగా ప్రతి శుక్రవారం మంగళవారం కూడా గుమ్మాన్ని శుభ్రపరిచి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ధూపం వేస్తూ ఉండండి. ఈ గుమ్మానికి పూజ చేయటం వల్ల మనకి విశేష ఫలితం కలిగి తీరుతుంది. అదేవిధంగా ప్రతి శనివారము కూడా మీరు నవధాన్యాలు తీసుకుని ఎల్లో కలర్ క్లాత్లో కట్టి దానికి సాంబ్రాణి ధూపం వేసి మనసులో సంకల్పం చేసుకుని మాకు మా ఇంటికి పట్టిన సర్వగ్రహ దోషములన్నీ తొలగిపోవాలి, దిష్టి దోషములు తొలగిపోవాలి అని చెప్పి మనసులో తలుచుకుని చక్కగా సింహద్వారం పక్కన ఈ మూట కట్టి మూటను వేలాడతీయండి. ఇలా గనక ప్రతి శనివారం చేసి మరలా శనివారం దీన్ని తీసుకెళ్ళి పారే నీటిలో కలపండి. ఇలా ఎవరైతే చేస్తారో వారి ఇంట సిరుల తల్లి శ్రీ మహాలక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. వారికి ఆర్థిక కష్టాలు లేకుండా జీవితం సాగిపోతుంది. చాలా చిన్న క్రియలే, నమ్మకంతో ఆచరించాలి. అవకాశం ఉన్నవారు రెండు వేళల యందు కూడా దీపారాధన చేయండి. అలాగే తులసి కోట ప్రతి ఒక్కరి గుమ్మం ముందు కూడా పెట్టుకుని ప్రతిరోజు ఉదయం సాయంత్రం తులసి కోట దగ్గర దీపారాధన చేయండి. అలా అవకాశం లేనివారు కనీసం ఏదో ఒక పూట చేసినప్పటికీ కూడా మీకు Lakshmi కటాక్షం కలిగి ఆయురారోగ్యాలు కలిగి హ్యాపీగా ఉండగలుగుతారు. మరి మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా JKR JAYAM TV, మా JKR భక్తి, మా సాయి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.
శ్రీ మహావిష్ణువు అనంత పద్మనాభ స్వామిగా అపారమైన కరుణా కటాక్ష దృష్టిని మనపై ప్రసరిస్తున్నాడు. ఇంతటి మహత్తర శుభాలను ప్రసాదించేదే శ్రీ అనంత పద్మనాభ స్వామి వ్రతం. ఈ వ్రతం ఎక్కడ జరిగితే అక్కడ శుభప్రదం. ఈ వ్రతంలో ఎవరు పాల్గొన్నా వారి జీవితం మంగళప్రదం. అన్ని సమస్యలకు ఇదే పరిష్కారం. ఈ పరమార్థాన్ని పూర్తిగా అర్థం చేసుకున్నవారు కావటం చేత బ్రహ్మశ్రీ డాక్టర్ JKR గారు శ్రీ అనంత పద్మనాభస్వామి వ్రతాన్ని భాద్రపద శుక్లపక్ష చతుర్దశి నాడు విశేష సంఖ్యలో హాజరైన భక్తుల సమక్షమున ఆద్యంతము అత్యంత వైభవంగా నిర్వహించారు.
క్షణానికో సమస్య, కలసిరాని కాలం, ఇలాంటి స్థితిలో దిక్కుతోచక అవస్థలు పడుతున్నారా?
కాంతి కిరణాలను ప్రసరించే అఖండ కార్తీక జ్యోతి ఒకటే, అన్ని సమస్యలకు పరిష్కారం కేరళ జ్యోతిష సంఖ్యా శాస్త్రం ఒకటే.